WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడున్న రోజుల్లో ముఖ్యంగా బాగా అందరినీ ఇబ్బంది పెట్టేది ఉద్యోగం. నచ్చిన ఉద్యోగం ముఖ్యంగా రావట్లేదు. చదువుకు తగ్గ ఉద్యోగం ఎవ్వరూ చేయట్లేదు గురుగారు. కొంతమందికి చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ ఉంటుంది, ఈ ఉద్యోగమే చేయాలి, దానికి తగ్గట్టుగానే చదువుకుంటూ ఉంటారు. కానీ పరిస్థితుల వలన ఏదో ఒక ఉద్యోగంలో అడ్జస్ట్ అవుతున్నారు. కొంతమందికి అది కూడా లేక సిటీస్కి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టు ఉద్యోగం రావాలంటే ఏం చేయమంటారు?
అంటే అమ్మా నేను ఒకటి చెప్తాను, నేను చెప్పేవి ఎక్కువగా ఖర్చు లేనటువంటివే చెప్తా.
అవును గురుగారు, శాస్త్రపరంగా ఉంటాయి, ఖర్చు లేని ఉంటాయి.
ఖర్చు పెట్టుకొని ఇది మనమేదో నోటుకొచ్చింది చెప్పడం కాదు, సశాస్త్రీయంగా చక్కగా పుస్తకాల్లో కానివ్వండి, పెద్దవాళ్ళ అనుభవాలు కానివ్వండి, వాళ్ళు రంగరించినటువంటి వాళ్ళ అనుభవ సారం ఏదైతే ఉంటుందో వాటిని తీసుకొని ఎక్కువగా నేను చెప్తూ ఉంటా.
అవును. అవును గురుగారు.
మా గురుగారు మాకు చదువుతో పాటు ఇలాంటివి ఎక్కువ నేర్పించారు. ఆయన సాయంత్రం ఐదున్నర వరకు ఐదింటి వరకు పాఠం చెప్పేవారు. మేము ఇళ్ళకి వెళ్ళిపోయేవాళ్ళం. నేను గుళ్ళో చేస్తూ ఉండేవాడిని. మళ్ళీ పెద్ద ఆయనమ్మ, దాదాపు ఎనభై ఏళ్ళు ఉండే నాకు చదువు చెప్పే టైంకి మా గురువు గారికి, వ్యాకరణ రమణయ్య శాస్త్రి గారు అని మా గురువు గారు పెద్ద ఆయన, ఆయన ఎక్కడో ఎక్కడున్నా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలి.
బంగారు లాంటి శిష్యుని ఇచ్చారు మాకు.
నిజంగా ఆయన నేనంటే ఒక రకమైనటువంటి ఇష్టం ఆయనకి. ఆయనకి ముక్కుపుడు అని మన నస్యం అని వాడుతూ ఉంటారు. ఏమిరా సుధీరు ముక్కుపుడం అయిపోయిందిరా, అదొక్కటి తెచ్చిస్తే దానికి ఆయన కోరుకున్నది గురుదక్షిణకి ఏమీ కోరుకోలేదు ఆయన. సాయంత్రం మరలా కళ్ళు కనపడు ఎయిట్ ఇయర్స్ ఆయనకి కర్రపోటు వేసుకుంటూ గుడి దాకా ఆరున్నర ఏడింటి వరకు నిదానంగా, ఆయన ఇల్లు చాలా దూరం, దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది నేను చేసే గుడికి. నేను సైకిళ్ళ మీద వెళ్ళి ఆయన దగ్గర నేర్చుకొని వచ్చేవాడు. ఆయన నడుచుకుంటూ వచ్చి పోటు కర్రపోటు వేసుకుంటూ గుడి దాకా వచ్చి కూర్చోబెట్టి ఇలా చేస్తే ఇలా బాగుంటాయిరా, నేను చెప్పే శ్లోకాలు ఇట్లాంటివి కొన్ని కొన్ని నిజంగా ఆయన దైవాలను నేను నేర్చుకున్నవి, ఆయన నాకు నేర్పించినవి. నీతి శాస్త్రంలో కొన్ని శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలు కానివ్వండి, ఈ ఈ ప్రయోగాలు చేస్తే ఇలా ఉంటుంది, ఇది ఇట్లా చేస్తారు, ఇది ఇట్లా చేస్తారు, మా చిన్నప్పుడు ఇలా చేశారు, మా పెద్దవాళ్ళు ఇలా చేస్తే ఇలా ఉండేది అని చెప్పి ఆయన ప్రతి ఒక్కటి, ఆయనకి ఇద్దరు శిష్యులు ఉండేవాడు. కానీ నాతో ఎక్కువగా ఆయన కాలం గడిపేవారు. సాయంత్రం టైం అయితే చాలు తప్పనిసరిగా మధ్యాహ్నం వరకు ఐదింటి వరకు ఆయన దగ్గరే ఉంటాం కదా, అయినా సరే మళ్ళీ ఆరున్నరకి మళ్ళీ కర్రపోటు వేసుకుంటూ వచ్చేసేవారు ఆయన చీకట్లో. నేను వచ్చి దింపుతా అంటే ఏ నాకేం కళ్ళు, ఎనభై నాలుగేళ్ల వరకు కూడా కళ్ళజోడు లేదమ్మా ఆయనకేమి, చక్కగా అంతే కర్రపోటు వేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. ఆయన నేర్పించిన కొన్ని పాఠాలు కావచ్చు, కొన్ని అనుభవాలు కావచ్చు, ఆయన చెప్పినటువంటి కొన్ని కొన్ని పరిహారాలు ఏవైతే ఉన్నాయో నా మైండ్లో ఇంజెక్ట్ అయిపోతాయి. నాకు ఏదైనా ఒక మాట విన్నా కూడా అది గుర్తుండిపోతుంటుంది నాకు. అంతగా నేర్పించారు కూడా ఆయన, అంత శ్రద్ధగా తీసుకున్నారు కాబట్టి ఒకటే అనుకునేవాడు, అంత పెద్ద గురువు గారు నా కోసం ఎంత కష్టపడితే ఇక్కడ ఇంత దూరం వచ్చినప్పుడు ఆయన నేర్పించినవి మనం నేర్చుకుంటే ఇంకా మనకి జీవితానికి ఉపయోగపడతాయి కదా అనుకునేవాడిని. మనము నేర్చుకునేవి ఎక్కడ వాడలేదు, ఎక్కడ వాడలేదు అనుకునేవాడిని. ఇప్పుడు నిజంగా మొత్తం నా ఆయన అనుభవమే నాకు ఎందుకు ఉపయోగపడుతుంది ఇంతమందికి.
<laughs> ఎంతో మందికి ఉపయోగపడుతున్నాయి చూడండి, ఎంతో మందికి.
అది నిజంగా మా గురువుగారి అనుగ్రహం.
అవును.
ఇక్కడ ముఖ్యంగా
మీరు చెప్పడం మా అందరి అనుగ్రహం.
ముఖ్యంగా మనకి ఉద్యోగ సమస్య, చదువుకున్న చదువుకి చేస్తున్న పనికి సంబంధం ఉండదు. నిజంగా కొంతమంది మనం బయట చూస్తూ ఉంటాం, ముష్టెత్తే వాళ్ళలో కూడా డిగ్రీలు చేసి ఎంటెక్లు బీటెక్లు చేసి ముష్టెత్తుతున్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు నాన్న.
విసిగిపోయి ప్రయత్నం చేసి చేసి ఏమీ లేక నిరాశ చెంది.
విసిగిపోయి ఉద్యోగాలు లేక కొంతమంది పిచ్చెక్కిపోయి జుట్టు అలా పెంచేసుకొని బట్టలు చినిగిపోయిన బట్టలు వేసుకొని పిచ్చి వాళ్ళలాగా తిరిగేటువంటి వాళ్ళు కొంతమందిని చూస్తుంటాం.
అవును అవును అవును
కొంతమంది అతిగా చదువుకొని ఉద్యోగం చేయడానికి ఇష్టం లేక ఇంకా ఇంకా ఏదో చదువుకోవాలని మెంటల్ డిప్రెషన్ అయిపోయి, అతి సర్వత్ర వర్జేయత్ అంటారు.
అవును
జ్ఞానం అవసరమే, కానీ మనిషికి అవసరమైన ఇంకా ఇంకా అంటే ఇంకా దానికి ఎండింగ్ ఎక్కడ ఉంటుంది?
అంతే కదా. అవును, ఇంకా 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 అనే ఫీలింగ్ కూడా. అవును, ఉండదు ఉండదు.
ఎంత నేర్చుకున్న విద్య అనేది ఎక్కడా కూడా ఇది ఉండదు.
అవును గురువు.
అలాగే కొంతమంది అసలు ఓ డిగ్రీ పాస్ అవుతారు, కానీ వాళ్ళు హెచ్ఆర్ అవుతుంటారు. ఏవో చిన్న చిన్న క్లాసెస్ తీసుకొని ట్రైనింగ్స్ తీసుకొని హెచ్ఆర్ అయిన వాళ్ళు చాలామందిని చూశాను నేను.
అవును అవును
మంచి మంచి పొజిషన్లో నిలబడ్డ వాళ్ళని చూశాను నేను.
అవును
బాగా చదువుకొని ఉద్యోగం లేక ఇప్పటికీ అందరి చుట్టూ తిరుగుతూ చెప్పులు అరిగేలాగా ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలి, చిన్న ఉద్యోగం ఉన్నా చేస్తాను. చివరికి అంటే వాడికి అర్హత దాదాపు నెలకు లక్ష రూపాయలు సంపాదించేంత అర్హత ఉన్నా సరే ఐదు వేలకి పదివేలకు కూడా జాబ్ చేయడానికి వెనకాడని పరిస్థితులు ఉండిపోయేవాడు చాలామంది ఉన్నారు.
అవును
ఇలాంటి వాళ్ళందరి కోసం నిజంగా పరమేశ్వరుడు అనుగ్రహం కలిగితే ఏ రకమైనటువంటి పని అయినా, అంటే శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు.
క్షమనకు
కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఇంటర్వ్యూకి వెళ్ళాలి, జాబు మాకు కావాలి, తప్పనిసరిగా ఇంటర్వ్యూలో మనం మంచిగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, జాబ్ కావాలి. ఇలాంటి వాళ్ళకి నిజంగా రాజశ్యామల అనేటువంటి అమ్మవారు ఉంటుంది. రాజా అంటే ఎవరు? కింగ్.
కింగ్.
శ్యామలం అంటే పచ్చదనం. ఎప్పుడూ జీవితాంతకాలం ఉన్నతమైనటువంటి పదవుల్లో ఇంకా అభివృద్ధి పొందుతూ ముందుకు వెళ్ళడానికి దోహదపడేటువంటి శక్తి ఎవరు ఉంటే రాజశ్యామల అమ్మవారు. ఇంకోటి ఏంటంటే రాజశ్యామల అమ్మవారిని కూడా మంగళవారమే ఎక్కువగా ఆరాధన చేస్తాం. అది కూడా మళ్ళీ ఇవాళే చేస్తున్నాం మనం, మంగళవారమే చేస్తున్నాం.
మంగళవారం
అది కూడా సంధ్యా సమయం తర్వాతనే రాజశ్యామల అమ్మవారు ఆరాధన చేస్తారు కదా.
సమయం ఇలా సెట్ అయింది గురుగారు ఈరోజు
అందులో ఇంకోటి ఏంటంటే రాజశ్యామల అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులు ఏమిటి అంటే పౌర్ణమి, ఇవాళ దశమి,
దశమి.
ఇవాళ దశమి మంగళవారం, అందులో శుద్ధ దశమి.
లాస్ట్ మినిట్ లో మనం షూట్ పెట్టుకున్నాం చూడండి, మార్నింగ్ నుంచి ప్లాన్ కూడా లేదు మీకు కూడా నాకు కూడా.
లేదు కదా. అసలు సబ్జెక్ట్స్ ఏంటో కూడా మనం, క్వశ్చన్స్ ఏంటో కూడా మనం ఆలోచించుకోలేదు.
శివుడి అనుగ్రహం, అసలు ఏమి ఆలోచించలేం
ఇక్కడ అంటే ఏదైతే భగవంతుడు మన ద్వారా, మన వీడియో ద్వారా చూసేటువంటి వీక్షకులకు మంచి జరగాలని చెప్పి పరమేశ్వరుడు సంకల్పిస్తున్నాడో ఆ సంకల్పం అనేది ఈ విధంగా ఉంటుందనేది మనం నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు, నిస్సంకోచంగా, తప్పనిసరిగా.
అస్సలు నిజంగా.
ఈ రాజశ్యామల అమ్మవారి మంత్రం చిన్న మంత్రం ఉంటుంది నాన్న. ఈ మంత్రాన్ని నిత్యం జపం చేసుకుంటూ ఉండండి.
మంత్రం కూడా చెప్తాను. ఈ మంత్రం ఒక forty days forty five days నిత్యం మనం జపం చేసుకుంటూ ఏ రోజైతే ఉద్యోగానికి వెళ్తామో చిన్న బౌల్, స్టీల్ది కావచ్చు, మట్టిది కావచ్చు, లేదంటే వెండిది కావచ్చు, బంగారం కావచ్చు, మీ ఇష్టం. బంగారం ఉన్నవాడు ఉద్యోగం కోసం వెతుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి స్టీల్ది అనుకుందాం.
<laughs>
స్టీల్ కానీ ఇత్తడిది కానీ రాగిది కానీ. దాంట్లో మనకి ఈ రోజ్ వాటర్ అమ్ముతుంటారు బయట, మంచిది. ఏదో రోజ్ వాటర్ అంటే ఏదో ఐదు రూపాయలకు వచ్చింది కానీ పిచ్చి తీసుకొచ్చి కాకుండా కంపెనీ వాళ్ళు ఉంటాయి, డాబర్ ఇట్లాంటివి కంపెనీ వాళ్ళు ఉంటాయి, అవి తీసుకొని కొద్దిగా దాంట్లో పోసుకొని, ఈ వేలు ఉంటుంది కదా, ఉంగరం వేలు అంటాం మనం, అవునా? ఈ ఉంగరం వేలుని దాంట్లో పెట్టి, ఇప్పుడు మనం చెప్పబోయే మంత్రాన్ని నలభై రోజుల నుంచి జపం చేస్తున్నాడు కదా, ఈ వేలుని దాంట్లో పెట్టి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ప్రొద్దున్నే జపం చేసి ఆ రోజ్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళమని చెప్పండి. Hundred percent success.
ఓ, చాలా సింపుల్, మామూలు సింపుల్ కాదు ఇది.
Simple, ఖర్చు ఏంటంటే రోజ్ వాటర్ ఒకటే, కానీ రోజు మన టైం కూడా, మన శ్రద్ధ, టైం, భక్తి, టైం అనేది రోజుకో ఇరవై నిమిషాలు కూర్చోండి చాలు, ఎక్కువసేపు అక్కర్లా.
రోజ్ వాటర్ ఒకటే.
ఇరవై నిమిషాలు కూర్చొని జపం చేసుకుంటూ సాయంత్రం కూడా జపం చేయండి, ఇంకా తొందరగా సిద్ధిస్తుంది మనకి. ఎటువంటి పరిస్థితుల్లో మనం ఏ ఉద్యోగం కోసమైతే అర్హత కలిగి ఉన్నామో అలాంటి ఉద్యోగం మనకు వస్తుంది, వచ్చేలా చేస్తుంది. అలాగే ఉద్యోగంలో చేరిన తర్వాత నీ అర్హతను బట్టి తప్పనిసరిగా ఉన్నత స్థానాన్ని ఇస్తుంది. అలాగే మనం చిన్న ఉద్యోగం కోసం ప్రయత్నించినా అది పెద్ద ఉద్యోగంలాగా వృద్ధి చెందేలా అమ్మవారు చేస్తుంది తప్పనిసరిగా. అంటే ఓవరాల్గా రాజస్థానంలో కూర్చోబెడుతుంది. కింగ్ ప్లేస్ అంతే, దాంట్లో అనుమానమే లేదు.
కింగ్ ప్లేస్. <laughs> అంత చిన్న రెమెడీతో
చిన్న రెమెడీ అంతే. అలా అని చెప్పి ఉద్యోగం వచ్చింది కదా అని చెప్పేసి ఈ మంత్రాన్ని వదలకుండా నిత్యం చేస్తూ ఉంటే ఇంకా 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 ఒకటే నాన్న, ఈ మంత్రం చేసి ఎవరి దగ్గరికి అయితే వెళ్తారో, నేను సింపుల్గా చెప్తాను.
ఉన్నత స్థాయికి వెళ్తాం.
డోంగ్లీ అని ఒక ఒక సెవెంత్ సెన్స్ అని ఒక సినిమా వచ్చింది, గుర్తుందా? దాంట్లో డోంగ్లీ అని ఒక క్యారెక్టర్ ఉంటుంది, ఇట్లా కళ్ళతోనే శాసిస్తుంటాడు, హిప్నాటిజ్ చేస్తుంటారు.
అవును అవును.
ఆ హిప్నాటిజం విద్యే రాజశ్యామల.
ఓ
ఎదురు వాళ్ళని మోస్ట్ పవర్ఫుల్ మంత్రం, ఎదురు వాళ్ళని ఆకర్షణ సమ్మోహనం కలుగజేసేటువంటి మంత్రం ఏంటి అంటే, రాజశ్యామల చేసే వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఎదుటివాడు లేదు కాదు రాదు అనేటువంటి శబ్దం లేకుండా చేస్తుంది అమ్మవారు.
పవర్. ఓ
నథింగ్ అనేవాడు నథింగ్, ఇంపాసిబుల్ అనేమాట ఇంపాసిబుల్, ఏ దాంట్లో అనుమే అనుమానమే లేదు.
ఓకే, అంత పవర్ ఉంటుంది అమ్మవారి
అంత మోస్ట్ పవర్ఫుల్ ఉంటుంది. ఏ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తే చాలు అంతే. ఆ సినిమాలో అదే కదా, ఇట్లా చూస్తాడు, ఇట్లా అంటాడు అంతే.
అవును, ఆ సినిమా మొత్తం అంతే. అవును
వాడిని చంపేయమంటే చంపేస్తాడు, చచ్చిపోమంటే చచ్చిపోతాడు.
అవును
అంటే చెడుకు వాడొద్దు. ఇలాంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల కోసం మంచి స్థానం పొందాలి, మంచి ఉద్యోగం చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి మంచి రెమెడీ నిజంగా రాజశ్యామల మంత్రం కూడా చాలా పెద్ద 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 మంత్రాలు ఏం కాదు, కానీ దీంతో పాటుగా ముఖ్యంగా ఇందాక నేను శివుడి గురించి ఎందుకు చెప్పాను అంటే, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రం జపం చేయకుండా ఏ శక్తి దేవత జపం చేసినా దానివల్ల విపరీతమైనటువంటి అనర్థాలు వస్తాయి. కాబట్టి ముందు పంచాక్షరి జపం చేయాలి తప్పనిసరిగా. గేట్ పాస్ లాంటిది, అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే శివుడి దగ్గర గేట్ పాస్ తీసుకోవాల్సింది తప్పనిసరిగా. తీసుకున్న తర్వాతనే అమ్మవారి ఉపాసన అనేటువంటిది చేయాలి.
ఏ మంత్రానికైనా కదా గురుగారు?
ఏ శక్తి దేవతా మంత్రమైనా సరే. సింపుల్ నాన్న, చిన్నప్పుడు మనకి అక్షరాభ్యాసం ఏం చేస్తారు చెప్పండి? ఓం నమ శివాయ సిద్ధం నమః అని రాయిస్తారు కదా.
అవును
ప్రతి ఒక్క భారతీయుడికి పంచాక్షరి ప్రణవ మంత్రం అనేటువంటిది ప్రతి ఒక్కరికి అవసరం అని చెప్పకుండానే చెప్పడం అది.
అవును
మనకు ఓం నమ శివాయ సిద్ధం నమః అని రాయిస్తారు కదా, తండ్రి చేతనే రాయిస్తారు.
అవును అవును
తండ్రి ఆది గురువు అవుతున్నాడు. తండ్రి చెప్పినటువంటి మంత్రాన్ని, ఉపదేశించినటువంటి మంత్రాన్ని అంటే నీకు తప్పనిసరిగా జీవితాంతకాలం ఈ మంత్రం అవసరమనే కదా.
అవసరమని
మనం ఏం చేస్తున్నామంటే జస్ట్ అక్షరాభ్యాసం కోసం మాత్రమే అది రాసేసి తెరిపేసి పక్కన పడేస్తున్నాం.
అనుకుంటున్నాం మనం.
అప్పుడు అక్షరాభ్యాసం అప్పుడు తండ్రి ఉపదేశిస్తున్నాడు అన్న సంగతి మనం గ్రహించాలి తప్పనిసరిగా. అది గ్రహిస్తే జీవితాంతకాలం ఆయన పట్టుకొని అసలు ఎక్కడ వదిలిపెట్టం మనం. ఆయనకి చేసిన తర్వాత అమ్మవారికి చేస్తే తప్పనిసరిగా మనం తొందరగా అనుగ్రహిస్తుంది శక్తి దేవత. కాబట్టి ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసి ఆ తదుపరి అమ్మవారికి ఈ జపం చేయటం అనేది చేయాలి. ఈ మంత్రం కూడా ఓం హ్రీం ఐం శ్రీం రాజమాతంగై నమో నమః, ఇది ఆడవాడు చేయవలసినటువంటి మంత్రం. ఓం హ్రీం ఐం శ్రీం రాజమాతంగై నమో నమః. మగవాళ్ళైతే ఓం హ్రీం ఐం శ్రీం రాజమాతంగై నమస్వాహ. ఆడవాళ్ళకి స్వాహాకారం లేదు, మగవాళ్ళకి మాత్రమే నమస్కారం స్వాహాకారం ఉంటుంది. మగ ఆడవాళ్ళకి నమో నమః అనేటువంటి ఇది ఉంటుంది. మంత్రం అంతా మిగిలిందంతా సేమ్.
సేమ్.
లాస్ట్లో స్వాహాకారం మగవాళ్ళకి, ఆడవాళ్ళకి నమో నమః అనేటువంటి మంత్రం. ఈ జపం చేసే సమయంలో విప్ప నూనెతో దీపారాధన చేయండి. ఇంట్లో మీరు జపం కౌంట్ చేస్తారు కదా, జపమాల పట్టుకుంటారు కదా, జపమాల వద్దు, విప్ప పువ్వే తీసుకోండి. ఒక వన్ నాట్ ఎయిట్ కౌంట్ చేసుకుని ముందుగా పక్కన పెట్టుకోండి. ఒకసారి మంత్రం చదవడం, ఓ విప్ప పువ్వు తీసి పక్కన పెట్టడం, ఇంకోసారి జపం చేయటం, మరలా విప్ప పువ్వు తీసి పక్కన పెట్టడం. ప్రతిరోజు ఇదే విప్ప పువ్వు వాడుకోవచ్చు, మరలా మరలా కొత్త కొనుక్కోవాల్సిన అవసరం లేదు. విప్ప నూనెతో దీపారాధన, విప్ప పువ్వుతో జప సంఖ్య.
అమ్మవారికి మీ ఇంట్లో ఏ అమ్మవారైనా ఉండనివ్వండి, అది లక్ష్మీదేవి కావచ్చు, దుర్గాదేవి కావచ్చు, లలితా పరమేశ్వర అమ్మవారు కావచ్చు, రాజరాజేశ్వరి అమ్మవారు కావచ్చు, మాతంగి అమ్మవారిగా, రాజశ్యామల అమ్మవారిగా భావించి తేనె కొద్దిగా నివేదన పెట్టండి. ఆ తేనె మీరు తీసుకోండి. తప్పనిసరిగా మీ ముఖంలో నలభై ఒక్క రోజులు విపరీతమైనటువంటి వర్చస్సు వస్తుంది, అట్రాక్షన్ వస్తుంది. మీరు వెళ్ళే పని ఆటోమేటిక్. ఇప్పుడు కొంతమంది ఫేస్ చూడగానే మనం ఏదైనా చేయాలనిపిస్తుంది, కొంతమంది ఫేస్ చూ చూడగానే కొట్టాలనిపిస్తుంది, కొంతమంది చూస్తే పెట్టాలనిపిస్తుంది, కొంతమంది చూస్తే కొట్టాలనిపిస్తుంది కదా.
అవును, కొట్టాలనిపిస్తుంది. అవును గురువు, అవును.
అలాంటి పరిస్థితి నుంచి కూడా వాళ్ళ ముఖ వర్చస్సు మారిపోయి తప్పనిసరిగా ఎదుటి వ్యక్తిని ఆకర్షిస్తూ మనం చెప్పేటువంటి దానికి ఏది కూడాను కాదు అనేటువంటి శబ్దం లేకుండా ప్రశాంతంగా ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని తప్పనిసరిగా మనకు కలుగజేస్తుంది అమ్మవారు.
అద్భు అద్భుతంగా చెప్పాను. నిజంగా అమ్మవారి అనుగ్రహమే కలిగినట్టు అనిపిస్తుంది గురుగారు మీరు చెప్తుంటే.
అంతేనా?
అలాగే చాలా మంది గవర్నమెంట్ ఉద్యోగాన్ని కూడా ట్రై చేస్తూ ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే జాతకంలో యోగం ఉండాలి గురుగారు.
నిజంగా చెప్పాలంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు వ్యాపారానికి బుధాదిత్య యోగం చెప్పుకున్నాం కదా, రవి బుధులు కలిసి ఉండాలని.
అవును.
అలానే గవర్నమెంట్ జాబ్ కూడా బుధాదిత్య యోగం అనేది చాలా అవసరం. అలాగే గురుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా అవసరం. గవర్నమెంట్ జాబ్ రావాలంటే గురువు బాగుండాలి, గురువు ఉచ్చలో ఉండాలి. మన జాతకంలో ఎక్కడ ఉచ్చలో ఉన్నాడో అనేది మనకు తెలియదు కదా.
అవును
దాంట్లో ముఖ్యంగా వృషభంలో కావచ్చు, కర్కాటకంలో కావచ్చు, లేదంటే వృశ్చికంలో కావచ్చు. కొంతమంది కుంభంలో నీచపడ్డాడు గురువు వల్ల ఏం కలగదంటారు, కానీ కుంభంలో ఉండేటువంటి గురువులు కూడా ఉచ్చస్థాన యోగాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మీనంలో, ధనస్సులో, అట్లా అంటే వీళ్ళకి మనం చెప్తున్నది క్లారిటీ రాదు కాబట్టి తప్పనిసరిగా పర్సనల్గా జాతకం చూపించుకుంటే దాన్ని బట్టి గవర్నమెంట్ జాబ్ అంటే చాలామంది ఏం చేస్తుంటారంటే నాన్న గవర్నమెంట్ జాబే కావాలని చెప్పి టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు.
అవునవును అవును, ముందే తెలుస్తుంది కదా.
అది అసలు వస్తుందా రాదా అనేది వాళ్ళ జాతకం ప్రకారం తెలుసుకుంటే అనుమానం ఏం లేదు కదా.
అవును.
ఇప్పుడు మార్గ నిర్దేశకత, జాతకం జ్యోతిష్యం అనేది ఏంటి, మార్గాన్ని చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ లాంటిది. దాన్ని మనం తెలుసుకుంటే బాగానే ఉంటుంది. చాలామంది చివరికి నలభై ఏళ్ళు వచ్చేంత వరకు ట్రై చేసి, అంటే దాదాపు ముప్పై ఆరు ఏళ్ళు ఏదో ఉంటుంది, దాని వయసు ఏదో ఉంటుంది, ఆ వయసు వచ్చేంత వరకు ట్రై చేసి అది రాక చివరికి ఏదో చిన్న ఉద్యోగంలో చేరిపోవటం
అవును. అవును గురుగారు, చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు.
చాలా. కాబట్టి అది వాళ్ళ జాతకాన్ని బట్టే తప్పనిసరిగా నాన్న ఉద్యోగ స్థితి. ప్రభుత్వ రంగంలో కూడా బీటెక్ చేసిన వాళ్ళు కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు.
అవును
టెన్త్ క్లాస్ చేసేవాడు కూడా, చదువుకున్నవాడు కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు.
అవును అవును.
గవర్నమెంట్ దాంట్లో కాంట్రాక్ట్ బేసిక్లో జాయిన్ అయ్యి పర్మనెంట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమీ చదువుకునేవాడు పెద్దగా అంటే అలా అని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగస్తులు నేనేమంటలేదు సుమి.
<laughs>
కాబట్టి అలాంటి ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలు రావాలన్నా జో జాతకంలో తప్పనిసరి గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉండాలి నాన్న, అది ఉంటేనే వస్తుంది. అసలు దానికి ట్రై చేయాలా వద్దా? నేను కొంతమంది నా దగ్గర జాతకాలకు వస్తుంటారు, మా అమ్మాయి గవర్నమెంట్ జాబ్ కావాలండి, అసలు మీరు ట్రై చేసినా రాదు చెప్పేస్తారు నిర్మోహమాటంగా. లేదు ఈ టైంలో బాగుంది, ఈ టైంలో తప్పనిసరిగా వస్తుంది, వచ్చి తీరాల్సిందే గ్యారంటీ.
ఆ టైంలో
ఆ టైం హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి దాంట్లో ఏ రకమైన ఇది కావాలన్నా తప్పనిసరిగా జ్యోతిష్యం జాతకం చూస్తే సంపూర్ణంగా చెప్పవచ్చు వాళ్ళకి కూడా.
టైం వేస్ట్ కాదు. అలాగే అద్భుతమైన రెమెడీ చెప్పారు అన్ని జాబుల వాళ్ళకి కూడా.
టైం వేస్ట్ కాదు.
నిజంగా అమ్మవారి అనుగ్రహం అది. ఇంకా నమస్తే గురువుగారు.
అంతేనమ్మా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.